అందరికీ శుభగీతోదయము. శ్రీకృష్ణాయ నమః. సీనియర్ సిటిజన్స్ బిఎస్ఎన్ఎల్ వాట్సాప్ గ్రూప్కు శుభోదయం, శుభగీతోదయం. భగవద్గీత గత ఐదు సంవత్సరాల నుంచి నిరంతరంగా ఈ గ్రూపులో పఠిస్తున్న వారందరికీ ధన్యవాదములు. నేడు జై భుజంగం గారు నూట ఎనిమిదవ రోజు, రేపు సంపూర్ణం చేయబోతున్నాడు. ఆయన వ్యాఖ్యానము పఠనము నభుతో నభవిష్యత్తి, నభుతో న భవిష్యత్ చాలా చక్కగా బోధిస్తున్నారు. అయితే ఈ గ్రూపుకు సారథ్యం వహిస్తున్న ఎన్ఆర్ మధుకర్ గారు, గూళ్ళ నారాయణ గారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే నాలుగున్నర సంవత్సరం నుంచి నిరంతరంగా భగవద్గీత, భాగవతము, మహాభారతము, రామాయణము ఇత్యాది ఇతిహాసాలలో పాటలు, భక్తి పాటలు నిరంతరంగా కొనసాగిస్తున్న వారందరికీ శుభాభివందనాలు. భగవద్గీత ఒక్కసారైనా అర్థం కాకుండా చదవాలని తనికెళ్ళ భరణి గారి వీడియో చూసి నేను చైతన్య భగవద్గీత రెండు వేల పేజీలు చదివాను. ఏడు వందల ఒక శ్లోకాలు, భావాలు, వ్యాఖ్యానాలు చదివాను. చాలా చక్కగా అర్థమైంది. ఏమర్థమైందంటే మనకు శత్రువైనా మిత్రువైనా ఒక్కరే, అదే మన మనస్సు, అదే మన మనస్సు. నేడు ప్రపంచంలో ఎన్నో వస్తువులు తయారవుతున్నాయి. ప్రతి వస్తువు వెనక ప్రతి వాషింగ్ మిషనే కావచ్చు, రేపు గ్రైండరే కావచ్చు, టీవీ కావచ్చు, కంప్యూటరే కావచ్చు, మరేదైనా కావచ్చు, ప్రతి దాని వెనక ఆపరేషన్ మాన్యువల్ ఉంటుంది. ఏ సమస్య వచ్చినా మనం ఆపరేషన్ మాన్యువల్లో చూస్తాము. ఇంకో విషయం ఏమిటంటే ప్రతి సమస్య గూగుల్ అమ్మలో సెర్చ్ చేసి తెలుసుకున్నట్లే మనుషులకు కూడా సమస్యలు వస్తున్నాయి, మేధావులకు సైతం సమస్యలు వస్తున్నాయి. మరి వారు ఎక్కడికి వెళ్ళి సెర్చ్ చేసుకోవాలి? ఎక్కడికి వెళ్ళి సెర్చ్ చేసుకోవాలి? ఎక్కడికి వెళ్ళి తెలుసుకోవాలి? కేవలం భగవద్గీత చదివితే చాలు, విన్నా చాలు, మీ సమస్యలకు పరిష్కారం భగవద్గీతే, భగవద్గీతే, భగవద్గీతే. ఈ సృష్టికి, ఈ సకల సృష్టికి మాన్యువల్ భగవద్గీతే, భగవద్గీతే. మాన్యువల్ అంటేనే మ్యాన్, మనిషి యొక్క నడవడిక, అతని ప్రవర్తన ఎలా ఉండాలి, డూస్ అండ్ డోంట్స్ ఏది ఎప్పుడు చేయాలి, ఏది చేయకూడదు, ఏది చేస్తే ఎలాంటి ఉపద్రవం వస్తుందో భగవద్గీతలో చక్కగా బోధించారు. కనుక తప్పకుండా చదవవలసిన గ్రంథం భగవద్గీత. అందుకే నేడు ప్రపంచ దేశాలలో, ప్రపంచ భాషల్లో, ఎన్నో భాషల్లో అనువదించబడిన ఏకైక గ్రంథం భగవద్గీతే. అందరూ చదవండి, అందరూ వినండి, విని తరించండి. మనకు శత్రువైనా మిత్రువైనా ఒక్కరే అని మీరు కూడా తెలుసుకుంటారు, మీరు కూడా తెలుసుకుంటారు. లోకా సమస్త సుఖినో భవంతు. తదాస్తు. భగవద్గీత is great. ధన్యవాదములు. మీ రాపోలు దత్తాత్రి, NADA Creations. నేడు మార్కెట్లో ఎన్నో వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు, టాయ్స్, వివిధ ఇంటి సామాగ్రి, హోమ్ నీడ్స్, ఎన్నో వస్తువులు లభిస్తున్నాయి. ప్రతి వస్తువు వెనక ఒక ఆపరేషన్ మాన్యువల్ ఉన్నట్లే భగవద్గీత కూడా మనుషులకు మాన్యువల్. మన జీవన విధానానికి భగవద్గీతే మాన్యువల్, మాన్యువల్, మాన్యువల్. మాన్యువల్లోనే మ్యాన్ ఉన్నాడు కనుక మన జీవన విధానానికి భగవద్గీతే తరుణోపాయం. అందరూ చదవండి, వినండి, ఆచరించండి. ధన్యవాదములు. లోకా సమస్త సుఖినో భవంతు.